and certified Ho'oponopono healer and billionaire mindset coach. Friends, ఈరోజు క్లాస్లో వచ్చేసి మీకు ఒక బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. అదేంటి అంటే, చాలామంది కూడా హెల్త్ గురించి కావచ్చు, రిలేషన్షిప్ గురించి కావచ్చు, మనీ గురించి కావచ్చు, కెరియర్ గురించి కావచ్చు, ఏదో ఒక ఏరియాలో నెగిటివ్ అనేది ఎప్పుడు ఫేస్ చేస్తూనే ఉంటారు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన లైఫ్లో హెల్త్ పరంగా కావచ్చు, రిలేషన్షిప్ పరంగా కావచ్చు, మనీ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, ఏదో ఒక ఏరియాలో ఏదో ఒక నెగిటివ్ ఫేస్ చేస్తూనే ఉంటారు. మరి లైఫ్ అంతా ఏదో ఒక నెగిటివ్ క్యారీ చేయడము, ఇవే ప్రాబ్లమ్స్ కొనసాగించడము, ఇలానే జరుగుతూ ఉంటుంది. మరి ఈ హెల్త్, రిలేషన్షిప్, కెరియర్, మనీకి సంబంధించి ఆల్ ఏరియాస్, ఈ జీవితంలో ఆల్ ఏరియాస్లో హ్యాపీగా ఉండలేమా అనే క్వశ్చన్ కూడా వస్తూ ఉంటుంది. బట్ ఖచ్చితంగా ఆల్ ఏరియాస్లో హ్యాపీగా ఉండొచ్చు. అది ఎలా పాసిబుల్ అవుతుంది అంటే హోపోనోపోనో ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. సో అందుకోసమే ఈరోజు మనకి seventh and tomorrow eighth, seven and eighth మీకు Free classes నేను కండక్ట్ చేస్తున్నాను. Ho'oponopono free classes two days. Timing వచ్చేసి ఈరోజు evening seven and eighth evening seven thirty to eight thirty free class ఉంటుంది. ఖచ్చితంగా అందరూ కూడా ఈ క్లాసెస్కి అటెండ్ అవ్వండి. సో మీకు అప్పుడు తెలుస్తుంది, అంటే హోపోనోపోనో క్లాసెస్ అంటే ఎలా ఉంటాయి, ఈ క్లాసెస్ వల్ల మన జీవితంలో హెల్త్, రిలేషన్షిప్, కెరియర్, మనీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎలా సాల్వ్ చేసుకోవచ్చు అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఒక ఐడియా వస్తుంది. సో తర్వాత మీరు డిసైడ్ అవ్వచ్చు ఈ ట్వంటీ వన్ డేస్ క్లాసెస్ మనకు ఎంతవరకు హెల్ప్ అవుతాయి అనేసి. So twenty one days classes join అవ్వాలి అనుకుంటే తొమ్మిదో తేదీలోపు మీరు జాయిన్ అవ్వచ్చు. కాబట్టి ఫస్ట్ మీరు ఫ్రీ క్లాస్కి అటెండ్ అవ్వండి. టూ డేస్ క్లాసెస్ ఉంటుంది. నేనైతే మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ లింక్ ఇస్తాను, మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు అప్పుడు నేను ఆ గ్రూప్లో క్లాస్కి సంబంధించిన లింక్ అనేది షేర్ చేస్తాను, ఓకేనా? సో అప్పుడు మీరు క్లాసెస్కి జాయిన్ అవ్వచ్చు ఈరోజు, అలాగే రేపు. ఆ క్లాసెస్ యూజెస్ ఏంటి అనేది మీకు అర్థమవుతుంది, ఓకేనా? సో అది ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయాలనుకున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ టూ డేస్ హోపోనోపోనో క్లాసెస్కి అటెండ్ అవ్వండి, ఓకేనా? సో అటెండ్ అవ్వి మీరు మీ జీవితంలో ఏదైతే హెల్త్, రిలేషన్షిప్, కెరియర్, మనీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి హోపోనోపోనో ద్వారా సాల్వ్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you thank you so much to everyone. మరి ట్వంటీ వన్ డేస్ క్లాసెస్ యొక్క డీటెయిల్స్ వచ్చేసి మనకు పదో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ ఫైవ్ ఫోర్ సిక్స్ ఏఎంకి ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకి ఉదయం క్లాస్ స్టార్ట్ అవుతుంది. సిక్స్ థర్టీ వరకు ఉంటుంది. టోటల్గా ట్వంటీ వన్ డేస్ క్లాస్ ఉంటుంది. సో ఫీజు వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ రూపీస్ అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే మనకు హెల్త్ గురించి, రిలేషన్షిప్ గురించి, కెరియర్ గురించి, మనీ గురించి మనం ఎలా హోపోనోపోనో చేసుకొని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవాలనేది ఆ ట్వంటీ వన్ డేస్ క్లాసెస్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇంత యూస్ఫుల్ క్లాసెస్ని ప్రతి ఒక్కరు కూడా యూటిలైజ్ చేసుకొని మీ లైఫ్లో ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలని మరీ మరీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you thank you so much to everyone. I'm sorry, please forgive me. Thank you. I love you.